అధికార కాంగ్రెస్ పార్టీకి అది కీలకమైన జిల్లా. అసెంబ్లీ ఎన్నికల్లో ఫుల్ జోష్తో ముందుకెళ్లిన హస్తం క్యాడర్ భారీ సంఖ్యలో ఎమ్మెల్యేలను గెలిపించుకుంది. అయితే అలా గెలిచిన శాసనసభ్యులు మున్ముందు ఎదురుకాబోతున్న అగ్ని పరీక్షను చూసి హడలెత్తిపోతున్నారంట. ఇంతకీ ఆ స్థాయి విజయం సాధించిన నేతలకు ఇప్పుడు కొత్త భయం ఎందుకు మొదలైనట్టు? హస్తానికి నేస్తం లాంటి ఆ జిల్లాలో ఈ పరిస్థితి ఎందుకు వచ్చినట్టు?
ఉమ్మడి నల్గొండలో ఎమ్మెల్యేలకు కొత్త ఫీవర్. నియోజకవర్గాల్లో అభివృద్ధి కుంటుపడిందా? నిధుల విషయంలో నారాజవుతున్నారా? స్థానిక ఎన్నికలంటేనే వణికిపోతున్నారా? అటు అసెంబ్లీ ఎన్నికల్లో ఇటు పార్లమెంట్ ఎన్నికల్లో అనూహ్య ఫలితాలు దక్కించుకొని ఉమ్మడి నల్గొండ జిల్లాను కంచుకోటలా మార్చుకున్న కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు కొత్త భయం వెంటాడుతోంది. మరీ ప్రధానంగా ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు చాలా నారాజుగా ఉన్నారని ప్రచారం జరుగుతోంది. రాబోయే స్థానిక ఎన్నికల్ని ఊహించుకొని బిక్కుబిక్కుమంటున్నారట శాసనసభ్యులు. రాష్ట్ర కాంగ్రెస్ కు ప్రాతినిధ్యం వహిస్తోన్న దిగ్గజ నేతలంతా ఉమ్మడి నల్గొండ జిల్లాలోనే ఉన్నారు. అయినా సరే ఇక్కడ అధికార పార్టీ ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో అభివృద్ధి అంతంత మాత్రంగానే ఉందట. ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యేలు ఫ్యూచర్ పై ఆందోళన చెందుతున్నారట. జిల్లా కాంగ్రెస్లో అందరూ రాష్ట్ర స్థాయి నాయకులే, మంత్రివర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్న కీలక నాయకులు ఉన్నారు. అయినా సరే జిల్లాలో ఉన్న 19 మున్సిపాలిటీలు, 1780 గ్రామ పంచాయతీలు అభివృద్ధి విషయంలో వెనకే ఉన్నాయన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇప్పటికే సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీల పదవీకాలం ముగియగా ఈ నెలాఖరులో మున్సిపాలిటీ పాలకవర్గాల గడువు కూడా ముగిసిపోతుండడంతో ఎన్నికల నగారా మోగనుంది. ఇలాంటి పరిస్థితుల్లో మంత్రులు ప్రాతినిధ్యం వహించే నల్లగొండ, హుజూర్ నగర్లలో పరుగులు పెడుతున్న అభివృద్ధి తమ తమ నియోజకవర్గాల్లో మాత్రం ఎందుకు నిలిచిపోయిందని మిగతా ఎమ్మెల్యేలు ప్రశ్నిస్తున్నారట. తమ ఇలాఖాలకు నిధులు కూడా రావడం లేదని ఆగ్రహంతో ఉన్నారట. ప్రధానంగా తుంగతుర్తి, మిర్యాలగూడ, సూర్యాపేట, భువనగిరి, దేవరకొండ నియోజకవర్గాల్లో నిధుల లేమితో ఎమ్మెల్యేలు తీవ్ర సంతృప్తితో ఉన్నారట. గ్రామాల్లో మౌలిక వసతుల విషయంలో కూడా నిధులు లేక స్థానిక ఎమ్మెల్యేలు ఇబ్బందులు పడుతున్నారట. మౌలిక వసతుల కల్పన కోసం ఒక్కొక్క నియోజకవర్గానికి 50 కోట్ల రూపాయల నిధులిస్తామంటూ గతంలో హామీ ఇచ్చిన సీఎం ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని ఆయా ఎమ్మెల్యేలు ఆవేదన చెందుతున్నారట. గ్రామాల్లో అభివృద్ధి పనుల కోసం 50 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ప్రతిపాదనల్ని పంపిస్తే ఇప్పటి వరకు నిధుల జాడలేదని బాధపడుతున్నారట. గ్రామాలకు ధైర్యంగా వెళ్లి చిన్న చిన్న పనులకు కూడా శంకుస్థాపనలు చేసే పరిస్థితి లేకుండా పోయిందని భగ్గుమంటున్నారట. హామీలు సైతం పూర్తిగా అమలు కాకపోవడంతో ప్రజల్లోకి వెళ్లలేక లోలోపల బోరుమంటున్నారట ఎమ్మెల్యేలు. వైపు నిధుల కొరత వేధిస్తుంటే మరోవైపు పార్టీలో కొత్త పాతల సమన్వయం కత్తి మీద సాములా మారింది. ప్రతి నియోజకవర్గంలోనూ గ్రూప్ వార్తో అసలుకే మోసం వచ్చేలా తయారైంది పరిస్థితి. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేసిన తమ అనుచరులకు నామినేటెడ్ పదవులు ఇప్పించుకోలేకపోయామని కొంతమంది ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉన్నారట.
దీంతో స్థానిక ఎన్నికలు అంటేనే శాసనసభ్యులు జడుచుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. అటు కార్యకర్తలు సంతోషంగా లేరు, ఇటు ప్రజలు అంతంత మాత్రమే హ్యాపీగా ఉన్నారు. దీంతో లోకల్ బాడీ ఎన్నికలకు ఎలా ముందుకెళ్లాలో అర్థం కాక వణికిపోతున్నారట ఎమ్మెల్యేలు. అయితే పార్టీలకు అతీతంగా జరిగే ఈ ఎన్నికల్లో ఎవరు గెలిచినా అధికార పార్టీ వైపే వస్తారన్న ఆశ మాత్రం అధికార పార్టీ ఎమ్మెల్యేలకు ఊరట కలిగిస్తోందట. అయితే బ్యాటిల్ గ్రౌండ్లో పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలి.